అందరికీ నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో బమ్మెర పోతన గారు రాసిన ఆంధ్ర మహాభాగవతం అష్టమ స్కందం గజేంద్ర మోక్షంలోని ఒక రెండు పద్యములను గురించి తెలుసుకుందాం. ఇంతకు పూర్వము ద్రవిడ దేశాన్ని పాలించిన ఇంద్రద్యుమ్నుడనే రాజు అగస్త్యుడి శాపం వల్ల గజరాజుగా అవతరించడం జరుగుతుంది. ఆ విధంగా అవతరించిన గజేంద్రుడు 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులు సేవిస్తుండగా త్రికూట పర్వత ప్రాంత సమీపములో సంచరిస్తూ ఉంటాడు. 10 లక్షల కోట్ల ఆడ ఏనుగుల యొక్క పరిచర్యలను పొందుతున్నటువంటి ఆ యొక్క గజేంద్రుడు ఒకరోజు ఆ తనను సేవిస్తున్న ఆ 10 లక్షల కోట్ల ఆడ ఏనుగులను వెంటబెట్టుకొని ఒక సరస్సుకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత గజేంద్రుడు జలక్రీడలలో మునిగిపోయిన తర్వాత జల జంతువైనటువంటి మొసలి గజేంద్రుని యొక్క కాలును ఒడిసి పట్టుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మొసలి ఎప్పుడైతే గజేంద్రుని యొక్క కాలును పట్టుకుందో గజేంద్రుడు ఆ యొక్క మొసలితో పోరాటాన్ని ప్రారంభించాడు. ఇక ఆ కరి మకరుల యొక్క పోరు కొన్ని వేల సంవత్సరాలు కొనసాగిన తర్వాత ఆ యొక్క సరస్సు రక్తపు సరస్సుగా, రక్తపు మడుగుగా మారిపోతుంది. అంటే గజేంద్రుని యొక్క కాలును గట్టిగా పట్టుకున్నటువంటి మొసలి స్థాన బలం చేత, తన యొక్క స్థాన బలం చేత మొసలి గజేంద్రుని ఓడించి గజేంద్రుని పైన పైచేయి సాధించడానికి ప్రయత్నం చేస్తుంది. గజేంద్రుడు కూడా తన యొక్క శక్తినంతటినీ కూడగట్టుకొని ఆ యొక్క మొసలిచే పోరాటానికి దిగడం జరుగుతుంది. అప్పుడు ఆ గజేంద్రుడు అనుకుంటాడు, అయ్యో ఎందుచేత ఇక్కడ గజేంద్రుడు అనుకుంటాడు, నా యొక్క దాన జలము చేత పెరిగినటువంటి చందనపు చెట్ల యొక్క నీడ లోపల హాయిగా విశ్రాంతి తీసుకోకుండా ఈ పాడు నీటిపైన ఆశ చేత ఇటెందుకు వస్తినో కదా అని చెప్పి ఆ గజేంద్రుడు చింతిస్తాడు. ఇక్కడ చూడండి, గజేంద్రుని యొక్క మాటలో కూడా ఇక్కడ గర్వం కనబడుతుంది. మళ్ళీ ఏమంటున్నాడు, ఆ అరణ్యంలో ఉన్నటువంటి చందనపు చెట్లన్నీ కూడా ఆయన యొక్క దానజలం చేతనే అభివృద్ధి చెందాయంట. తన మాటల్లోనే గర్వం అనేది కనబడుతుంది. అలాంటి గర్వంతో కూడినటువంటి గజేంద్రుడు ఆ మొసలితో పోరాటి ఇక ఈ మొసలిని నేను జయించలేను, మిథ్యా మనోరథము ఇంకా ఏటికిన్ అని చెప్పి ఈ నెరవేరనటువంటి కోరిక ఇంకా అవసరం లేదు, ఇక నేను ఈ యొక్క మొసలిని జయించలేను అని నిర్ణయానికి వచ్చినటువంటి ఆ యొక్క గజేంద్రుడు తన యొక్క మనస్సులో ఆ పరమేశ్వరుణ్ణి కొలువు తీర్చుకొని ఆ యొక్క పరమేశ్వరునితో, అయ్యా పరమేశ్వర, లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్ దప్పెన్ అంటూ ఆ యొక్క పరమేశ్వరుణ్ణి శ్రీమన్నారాయణుణ్ణి శరణు వేడుతాడు. అయ్యా పరమేశ్వర, నాకు బలం కొంచెం కూడా లేదయ్యా, ప్రాణాలు కదిలిపోతున్నాయి, మూర్ఛ వచ్చేటట్లుగా ఉంది, శరీరం అలసిపోయింది, శ్రమ ఎక్కువ అవుతుంది, నీవే తప్ప ఇతఃపరంబు ఎరుగన్, ఇక నీవు తప్ప నాకు ఎవ్వరూ తెలియదయ్యా, రావయ్యా పరమేశ్వర, కాపాడవయ్యా ఓ వరములనిచ్చేవాడా, పావనమైనటువంటి ఆత్మను కలిగినటువంటి వాడా, సంరక్షింపు భద్రాత్మక, కాపాడవయ్యా ఓ భద్రాత్మక, పావనమైన ఆత్మను కలిగిన వాడా, నన్ను కాపాడవయ్యా పరమేశ్వర అంటూ ఆర్తితో ఆ యొక్క గజేంద్రుడు శ్రీమన్నారాయణుణ్ణి శరణు వేడుకుంటున్నాడు, కాపాడమని మొరపెట్టుకుంటున్నాడు. ఎప్పుడైతే గజేంద్రుడు తన యొక్క దీనావస్థను చూసి చింతించి ఇక నేను ఈ మొసలిని గెలవలేను అని చెప్పి బాధతో ఆర్తితో ఆ యొక్క శ్రీమన్నారాయణుణ్ణి వేడుకున్నాడో వెంటనే ఆ గజేంద్రుని యొక్క ఆర్తనాదములను శ్రీమన్నారాయణుడు ఆలకించాడంట. మరి ఎక్కడ ఉండి గజేంద్రుని యొక్క ఆర్తనాదములను ఎక్కడ ఉండి గజేంద్రుని యొక్క ఆర్తనాదాలను శ్రీమన్నారాయణుడు ఆలకించాడు అంటే ఆ యొక్క శ్రీమన్నారాయణుని యొక్క చిరునామా రాయడం అంటే ఏ ప్రదేశంలో ఉండి గజేంద్రుని యొక్క మొరను విన్నాడు శ్రీమన్నారాయణుడు అనేటటువంటి విషయాన్ని రాయడం పోతన గారికి సాధ్యం కాలేదంట. మరి పోతన గారు భాగవతాన్ని అక్కడ పెట్టి పొలం పనుల నిమిత్తము తన పొలానికి పనికి వెళ్ళి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత భాగవత గ్రంథాన్ని మళ్ళీ తిరిగి చూసేసరికి భాగవతంలో ఈ పద్యం రాయబడి ఉందంట. వెంటనే తన కూతుర్ని పిలుచుకొని, అమ్మా ఈ పద్యం ఎవరు రాశారు, నీవు కానీ రాశావా అని తన కూతుర్ని అడిగితే, మీరే కదా నాన్నగారు ఇంతకు ముందు వచ్చి రాసి వెళ్ళారు అని చెప్పినప్పుడు పోతన గారు తన మనస్సులో ఇది శ్రీరాముడే వచ్చి రాశాడు అని పోతన గారు భావించడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆంధ్ర ప్రజలందరూ కూడా ఇది శ్రీరాముని చేత రాయబడినటువంటి పద్యముగానే చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో శ్రీరామచంద్రుని చేత విరచితమైనటువంటి ఈ యొక్క పద్యమును గురించి తెలుసుకుందాం. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ పద్యంలో శ్రీ మహావిష్ణువు యొక్క చిరునామా పూర్తిగా వివరంగా తెలియజేయబడింది. ఎక్కడ శ్రీ మహావిష్ణువు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో సాక్షాత్తు ఆ యొక్క శ్రీరామచంద్ర ప్రభువు వచ్చి రాసి పెట్టడం జరిగింది. ఈరోజు ఆ పద్యమును తెలుసుకుందాం. ఇక పద్యమును ఒకసారి రాగయుక్తంగా పాడి వినిపిస్తాను. అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు, అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు, దాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అనగుయ్యాలించి సంరంభియై. పద్యమును మరొకసారి చూద్దాం. అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు దాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగున్ ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అనగుయ్యాలించి సంరంభియై.
గజేంద్రుని యొక్క ఆర్తనాదములను ఆలకించినటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడట అంటే అలవైకుంఠపురంబులో, ఆ యొక్క వైకుంఠ పట్టణములో, నగరిలో, వైకుంఠపురములోని ఒక అంతఃపురములో, ఆమూల సౌధంబు, వైకుంఠపురములో అంతఃపురములో, అంతఃపురములో ఉన్నటువంటి ఒక మూలన ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సౌధము, మేడ. వైకుంఠ పట్టణములోని అంతఃపురములో ఒక మూలకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి గదికి దాపల, ఆ ముఖ్యమైనటువంటి గదికి దగ్గరగా మందారవనము ఉందంట. వైకుంఠ పట్టణములో అంతఃపురము, అంతఃపురములో మూలన ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి గది, ఆ ముఖ్యమైనటువంటి గదికి దగ్గరగా ఒక మందారవనం. ఆ మందారవనానికి మందారవన అంతర, ఆ మందారవనము మధ్యలోనట అమృత సరహ్, అమృత సరస్సు ఉందంట. ఇప్పుడు ఆ మందారవనము మధ్యలో ఉన్నటువంటి అమృత సరస్సుకు ప్రాంత, ఆ అమృత సరస్సుకు ప్రక్కననే ఇందుకాంత ఉపల, చంద్రకాంత శిలలు ఉన్నాయంట. వైకుంఠ పట్టణము, వైకుంఠ పట్టణములోని అంతఃపురము, అంతఃపురములో ఉన్నటువంటి ఒక మూలన ఉన్న ముఖ్యమైనటువంటి గది, ఆ ముఖ్యమైనటువంటి గదికి దగ్గరగా మందారవనము, మందారవనము మధ్యలో అమృత సరస్సు, అమృత సరస్సు ప్రక్కన చంద్రకాంత శిలలు, ఆ చంద్రకాంత శిలలపైన ఉత్పల్ల పర్యంక, మరి నల్ల కలవల పడక, ఆ చంద్రకాంత శిలలపైన నల్ల కలవల పడక మీద రమా వినోదియగు లక్ష్మీదేవితో ఆనందిస్తున్నాడంట శ్రీ మహావిష్ణువు. గజేంద్రుని యొక్క ఆర్తనాదములను ఆలకించినటువంటి విష్ణుమూర్తి ఎక్కడున్నాడట? లక్ష్మీదేవితో ఆనందిస్తూ ఉన్నాడంట. ఎక్కడ లక్ష్మీదేవితో ఆనందిస్తున్నాడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అంటే తన యొక్క పట్టణమైనటువంటి వైకుంఠ పట్టణములో ఉన్నటువంటి అంతఃపురములో ముఖ్యమైనటువంటి గది, ఆ ముఖ్యమైనటువంటి గదికి దగ్గరగా మందారవనము, మందారవనము మధ్యలో అమృత సరస్సు, అమృత సరస్సు ప్రక్కన చంద్రకాంత శిలలు, చంద్రకాంత శిలలపైన నల్ల కలవల పడకపైన లక్ష్మీదేవితో వినోదంలో ఉన్నటువంటి, లక్ష్మీదేవితో వినోదిస్తున్నటువంటి, లక్ష్మీదేవితో ప్రణయ కలహంలో మునిగి ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి ఆపన్న ప్రసన్నుండు, ఆపదలో ఉన్నటువంటి వారికి ప్రత్యక్షమయ్యేటటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు విహ్వల నాగేంద్రము, కలత చెందిన మనస్సు కలిగినటువంటి ఆ యొక్క గజేంద్రుని యొక్క పాహే పాహే అన కుయ్యి ఆలించి, పాహే పాహే అన కుయ్యి ఆలించి, రక్షించు రక్షించు అనేటటువంటి కుయ్యి, మొర, ఆర్తనాదం, ఏడుపు, కేక, శోకం, ఆ యొక్క గజేంద్రుని యొక్క రక్షించు రక్షించు అనేటటువంటి కుయ్యిని, మొరను, శోకాన్ని, ఆర్తిని, ఆర్తనాదమును ఆలించి, ఆలకించి, ఆ గజేంద్రుని యొక్క దుఃఖమును విని, ఆ గజేంద్రుని యొక్క అరుపులను, గజేంద్రుని యొక్క ఆర్తనాదములను విని సంరంభియై ఆ గజేంద్రుని రక్షించాలని తొందరపడ్డాడంట. వెంటనే వెళ్ళి గజేంద్రుని రక్షించాలి అని తొందరపడుతున్నాడు. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. ఇక్కడ బమ్మెర పోతన గారు అని చెప్పడం కంటే శ్రీరామచంద్రుడే వచ్చి తన యొక్క చిరునామాను మనందరికీ అద్భుతంగా వివరించి ఈ పద్యం ద్వారా అందించడం జరిగింది. వైకుంఠపురములో అంతఃపురము, అంతఃపురములో ముఖ్యమైనటువంటి గది, ముఖ్యమైనటువంటి గదికి దగ్గర మందారవనము, మధ్యలో అమృత సరస్సు, అమృత సరస్సు ప్రక్కన చంద్రకాంత శిలలు, చంద్రకాంత శిలలపైన నల్ల కలవల పడకపైన ఆ లక్ష్మీదేవితో ఆనందములో మునిగి ఉన్నటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు కలత చెందిన మనస్సు కలిగినటువంటి ఆ గజేంద్రుని యొక్క రక్షించు రక్షించు అనేటటువంటి ఆర్తనాదములను విని వెంటనే రక్షించడానికి తొందరపడ్డాడంట. ఇక ఆ విధంగా తొందరపడ్డటువంటి విష్ణుమూర్తి గజేంద్రుని రక్షించడానికి ఎలా వెళ్తున్నాడు, ఎంత తొందరపాటుతో వెళ్తున్నాడు అనేటటువంటి విషయాన్ని ఈ పద్యంలో చక్కగా వివరించారు బమ్మెర పోతన గారు. ఇప్పుడు ఈ పద్యాన్ని చూద్దాం. సిరికింజెప్పడు శంఖ చక్రయుగముంజేదోయి సంధింపడే పరివారంబును జీరడు అభ్రగపతిం బన్నింపడా కర్ణికాంతర ధమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్తిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి గజ ప్రాణావన ఉత్సాహి అయి. పద్యమును మరొకసారి చూద్దాం. సిరికింజెప్పడు శంఖ చక్రయుగముంజేదోయి సంధింపడే పరివారంబును జీరడు అభ్రగపతిం బన్నింపడా కర్ణికాంతర దమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఇక్కడ ఏమంటున్నాడు? గజేంద్రుణ్ణి రక్షించాలి అనేటటువంటి తొందరపాటుతో గజ ప్రాణావన ఉత్సాహి అయి ఆ యొక్క గజేంద్రుని యొక్క ప్రాణములను రక్షించాలి అనేటటువంటి ఉత్సాహంతో గజేంద్రుణ్ణి రక్షించాలి, గజేంద్రుని యొక్క ప్రాణములను రక్షించుట యందు ఉత్సాహము కలిగినటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు సిరికింజెప్పడు లక్ష్మీదేవికి చెప్పలేదంట ఈ విధంగా నేను గజేంద్రుణ్ణి రక్షించడానికి వెళ్తున్నానని. ఇంతకుముందు ఎక్కడున్నాడని చెప్పుకున్నాము విష్ణుమూర్తి? ఆ యొక్క లక్ష్మీదేవితో నల్ల కలవల పడక మీద ఆనందిస్తున్నాడు అని చెప్పాము. అంటే లక్ష్మీదేవి ప్రక్కననే ఉంది. ప్రక్కననే ఉన్నటువంటి తన భార్య అయినటువంటి లక్ష్మీదేవికి కూడా చెప్పలేదంట ఈ విధంగా నేను గజేంద్రుణ్ణి కాపాడడానికి వెళ్తున్నాను అని.
శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు. సాధారణంగా ప్రణయ కలహంలో ఉన్నాడు కాబట్టి, లక్ష్మీదేవితో ఆనందంలో ఉన్నాడు కాబట్టి తన యొక్క శంఖము చక్రమును ప్రక్కన పెట్టాడంట. మరి ఆ వెళ్ళేటటువంటి క్రమంలో, గజేంద్రుని రక్షించడానికి వెళ్తున్నటువంటి క్రమంలో ప్రక్కన పెట్టినటువంటి శంఖమును కానీ చక్రమును కానీ రెండింటిని చేదోయి సంధింపడు. ఆ రెండింటిని రెండు చేతులలో ధరించలేదంట. ఏ పరివారంబును చీరడు, తన యొక్క సేవక బలాన్ని, తన యొక్క బలగాన్ని, తన యొక్క సైనికులను ఎవ్వరినీ పిలవలేదంట. ఇక అభ్రగపతిన్ బన్నింపడు, తన యొక్క వాహనము గరుత్మంతుడు. మరి తన వాహనమైనటువంటి అభ్రగపతిన్, ఆ పక్షులకు రాజైనటువంటి గరుత్మంతుణ్ణి కూడా పన్నింపడు, సిద్ధపరుచుకోలేదంట. ఇలా వెళ్దాము, నువ్వు రెడీగా ఉండు, నీవు సిద్ధంగా ఉండు అని చెప్పి ఆ యొక్క గరుత్మంతునికి కూడా చెప్పలేదు, గరుత్మంతుని కూడా సిద్ధపరచుకోలేదు. ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు. కర్ణికాంతర చెవి కింది వరకు జారినటువంటి దమ్మిల్లములు వెంట్రుకలను కూడా సరిచేసుకోలేదంట. ఎప్పుడైతే లక్ష్మీదేవితో వినోదంలో ఉన్నటువంటి క్రమంలో తన వెంట్రుకలంట చెదిరిపోయి చెవి కింది వరకు జారినాయంట. ఆ విధంగా జారినటువంటి వెంట్రుకలను కూడా, చెవుల వరకు జారినటువంటి వెంట్రుకలను కూడా సరిచేసుకోలేదు. ఎంత తొందరపాటు ఉంది చూడండి భక్తుణ్ణి కాపాడడంలో భగవంతునికి. ఇక ఆ యొక్క వెంట్రుకలను కూడా సరిచేసుకోకుండా వివాద ప్రోత్థిత, ఇక్కడ ప్రణయ కలహంలో ఉద్దేశపూర్వకంగా పట్టుకున్నటువంటి శ్రీ కుచ ఉపరి చేలాంచలము అయిన వీడడు, లక్ష్మీదేవి యొక్క స్తనముల పైన ఉన్నటువంటి చేలాంచలము పైట కొంగును కూడా వదిలిపెట్టలేనంట. ఉద్దేశపూర్వకంగానే ఆ లక్ష్మీదేవి యొక్క పైట కొంగును పట్టుకున్నాడు. పట్టుకున్నటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క పైట కొంగును కూడా వదిలిపెట్టకుండా గజ ప్రాణావనోత్సాహి అయి ఏనుగు యొక్క ప్రాణాలను రక్షించడానికి వెళ్తున్నాడంట ఆ యొక్క శ్రీమన్నారాయణుడు. భగవంతుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణునికి భక్తుడైనటువంటి గజేంద్రుని రక్షించడం పట్ల ఎంత తొందరపాటు ఉందో బమ్మెర పోతన గారు కన్నులకు కట్టినట్టుగా చూపించారు. కాబట్టి భక్తుడు నిష్ఠతో భగవంతుణ్ణి వేడుకున్నట్టయితే తప్పకుండా మోక్షం కలుగుతుంది అనేటటువంటి విషయం ఈ పద్యం ద్వారా చెప్పబడింది. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు భగవంతుడు తప్పకుండా మోక్షాన్ని కలిగిస్తాడు భక్తునికి. ఎంత తొందరపాటుతో గజేంద్రుని కాపాడడానికి వెళ్తున్నాడో ఈ పద్యం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే పోతన గారి భాగవతంలో పోతన గారికి చాలా నచ్చినటువంటి పద్యమట ఇది. ఎవరమైనా ఏం చేస్తాం మరి, మనకు బాగా నచ్చింది అని అంటే, ఉదాహరణకు మనం ఒక కొత్త డ్రెస్ తీసుకున్నామంటే ఆ డ్రెస్ బాగా నచ్చింది మనకు. షాప్లో మనం వందలాది డ్రెస్లను చూసి అందులో ఒకటో రెండో తీసుకుంటాం. మళ్ళీ ఆ రెండింటిలో ఏదైతే ఇంకా మన యొక్క మనస్సుకు హత్తుకుంటుందో దాన్నే మనం ముందుగా ధరించడానికి ఉత్సాహాన్ని చూపిస్తాం.
అలా ముందుగా ధరించినటువంటి దాన్ని షాప్లోకి వెళ్ళాము, అక్కడ అన్నింటిలో మేలైనటువంటి దాన్ని మనం తీసుకున్నాము, తీసుకున్నటువంటి వాటిల్లో ఇంకా ఉత్తమమైనటువంటి దాన్ని వేసుకున్నాము. ఆ వేసుకున్నటువంటి డ్రెస్ను మనకు ఆత్మీయులు ఎవరైతే ఉంటే, ఎవరైనా ఉన్నట్టయితే, అది స్నేహితులు కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మన ఆత్మీయుల దగ్గరికి వెళ్ళి మనం ముందుగా అడిగేటటువంటి ప్రశ్న ఏమిటి అంటే, ఈ డ్రెస్ బాగుందా అని అడుగుతాం. బాగుందనే కదా మనము షాప్లోకి వెళ్ళి బాగుందనే కదా దాన్ని కొనుక్కొని మళ్ళీ దాంట్లో తెచ్చుకున్నటువంటి వాటిల్లో ఇంకా బాగుందనే కదా వేసుకున్నాం. మరి ఎందుకు అడిగినాం ఇక్కడ అంటే, వారు బాగుంది అని చెప్తే మన యొక్క మనస్సుకు తృప్తి. ఇక్కడ పోతన గారు కూడా ఎన్నో పద్యాలు రాశారు. వాటిల్లో తనకు నచ్చినటువంటి పద్యం ఇది కాబట్టి పోతన గారికి కవి సార్వభౌముడు శ్రీనాథ మహాకవి బావా బావమరుదుల వరుసగా చెప్తారు. అయితే వెంటనే ఈ పద్యాన్ని శ్రీనాథునికి చూపించి, బావా బావా ఈ పద్యం బాగుందా అని అడిగిందంట. వెంటనే శ్రీనాథుడు చదివి, ఈ పద్యం ఏం బాగుంది, లక్ష్మీదేవి పక్కకే ఉంది కదా, చెప్పి వెళ్ళొచ్చు కదా, పక్కనే ఉన్నాయి కదా శంఖం చక్రం, ధరించి వెళ్ళొచ్చు కదా, అంతేకాదు ఎవరైనా సేవకులను పిలవచ్చు కదా, తన వాహనమైనటువంటి గరుత్మంతుని సిద్ధపరచుకొని వెళ్తే ఇంకా తొందరగా వెళ్తాడు కదా, ఇంకా చెవి కింది వరకు జారినటువంటి వెంట్రుకలను కూడా సరిచేసుకోలేదు, లక్ష్మీదేవి యొక్క పైట కొంగు కూడా పట్టుకున్నటువంటి పైట కొంగును కూడా వదిలిపెట్టలేదు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ పద్యము నాకైతే బాగా అనిపించట్లేదు అని చెప్పాడంట శ్రీనాథుడు. వెంటనే పోతన గారు అనుకున్నారు, ఇక ఇదే బాగలేదంటే ఇంకా మిగిలినటువంటి భాగవతం బాగలేనట్టే. కాబట్టి పోతన గారు శ్రీనాథునికి సమాధానం చెప్పడానికి ఎదురు చూడడం జరిగింది. తర్వాత ఒక రోజు రెండు రోజుల తర్వాత పోతన గారు శ్రీనాథుని తన ఇంటికి భోజనానికి రమ్మన్నారంట. శ్రీనాథుడు వస్తూ వస్తూ తన యొక్క కుమారుని కూడా వెంట పెట్టుకుని రావడం జరిగింది. ఆ వచ్చినటువంటి శ్రీనాథ మహాకవికి యజ్ఞోపవీతంతో సమానమైనటువంటి భోజనాన్ని వడ్డించి తన కుమారుణ్ణి బయట ఆడుకోమన్నాడంట పోతన గారు. పోతన గారి ఇంటి ముందు ఒక బావి ఉందంట. వెంటనే శ్రీనాథ మహాకవి భోజనం చేస్తున్నాడు. ఇక పెరుగు ముద్ద వరకు వచ్చాడు, చివరికి పెరుగన్నం వరకు వచ్చాడు శ్రీనాథుడు. వెంటనే పోతన బయటికి వెళ్ళి బయట ఆడుకుంటున్నటువంటి శ్రీనాథ మహాకవి కుమారుణ్ణి పక్కకు పంపించి ఆ బావి లోపల, తన ఇంటి ముందు ఉన్నటువంటి బావి లోపల ఒక పెద్ద రాయిని వేశాడంట. వేసి లోపలికి వచ్చి అయ్యో బిడ్డ పడ్డవా పడ్డవా అని చెప్పి అరుస్తున్నాడంట. పోతన గారి యొక్క అరుపులను విన్నటువంటి శ్రీనాథ మహాకవి అలాగే పెరుగు ముద్దను పట్టుకొని బావిలోకి వెళ్ళి ఆ బావి దగ్గరికి వెళ్ళి తొంగి చూస్తున్నాడంట. వెంటనే వెనక నుండి పోతన గారు వచ్చి, బావా బావా ఏమైందే బావిలోకి చూస్తున్నావు అన్నాడంట. నీవే కదనయ్యా నా కుమారుడు బావిలో పడ్డాడని చెప్పావు అని అంటే, బావా పెరుగు ముద్ద బాబుని తీస్తుందా అని అడిగిందంట. నీకు ఈత వస్తుందా? ఇక్కడ బాబుని తీయాలంటే ఈత వచ్చినటువంటి వారిని ఎవరినైనా పిలవాలి, లేదంటే ఒక తాడుని తీసుకొని రావాలి. మరి ఈ బాబుని తీయడానికి ఏదైనా ప్రయత్నం చేసుకొని రావాలి. ఊరికే పెరుగు ముద్ద పట్టుకొని వచ్చావు, ఈ పెరుగు ముద్ద తీస్తుందా బావా అంటే, వాడు నా కుమారుడయ్యా, వాడిని చూసుకోవద్దా అని చెప్పి శ్రీనాథుడు సమాధానం చెప్పాడంట. నీ యొక్క కుమారుని రక్షించుకోవడం పట్ల నీకు ఎంత తొందరపాటు ఉందో బావా, భగవంతుడికి కూడా ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని, భక్తుణ్ణి రక్షించుటయందు అంతే ప్రేమ, అంతే తొందరపాటు ఉంటుందయ్యా. అందుకే నేను ఈ పద్యాన్ని ఇలా రాశాను అని చెప్పి పోతన గారు సమాధానం ఇచ్చాడు అని ఒక కథ ప్రచారంలో ఉంది మిత్రులారా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించినటువంటి మిత్రులందరికీ ధన్యవాదములు.